సిల్వర్ స్క్రీన్ బుట్టబొమ్మకు బడా బడా హీరోలతో వరుస ఆఫర్లు వచ్చాయి. కానీ పూజ బ్యాడ్ లక్ ఏంటో గానీ హిట్స్తో పాటు ఆఫర్లు కూడా చేజారిపోతున్నాయి. లైగర్ ఫ్లాప్ అయిన తర్వాత పూరి జగన్నాథ్ డ్రీమ్ ప్రాజెక్టు జనగణమన మధ్యలోనే ఆగిపోయింది. ఆ తర్వాత మహేష్ బాబు గుంటూరు కారం సినిమా నుంచి మధ్యలోనే డ్రాప్ అయిపోయింది. ఏమైందో ఏమో గానీ షూటింగ్ మధ్యలో నుంచే పూజాను తప్పించారు మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్. అంతేకాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా అమ్మడికి హ్యాండ్ ఇచ్చాడు. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్లో పూజా ప్లేస్ను శ్రీలీలతో భర్తీ చేశారు. వాస్తవానికి ఈ సినిమాలో ముందు నుంచి పూజా హెగ్డేని హీరోయిన్గా అనుకున్నారు. కానీ త్రివిక్రమ్ లాగే శ్రీలీలను మెయిన్ హీరోయిన్గా తీసుకుని షాక్ ఇచ్చాడు హరీష్ శంకర్. ఇలా పూజాకు ఒక్కో ఆఫర్ చేజారిపోతోంది. తాజాగా మరో క్రేజీ ఆఫర్ కూడా మరో హీరోయిన్ ఎగరేసుకుపోయినట్లుగా తెలుస్తోంది. మాస్ మహారాజా రవితేజ హీరోగా జాతిరత్నాలు ఫేమ్ డైరెక్టర్ అనుదీప్ దర్శకత్వంలో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు. ఈ చిత్రంలో ముందుగా పూజా హెగ్డేని హీరోయిన్గా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం మరో కన్నడ బ్యూటీకి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సప్తసాగరాలు దాటి చిత్రంలో నటించిన కన్నడ భామ రుక్మిణి వసంతన్ను రవితేజ సరసన ఓకే చేశారట. దీంతో తెలుగులో పూజా హెగ్డేకి ఉన్న ఒక్క ఛాన్స్ కూడా పోయినట్టే. దీంతో ఇకపై పూజ పనైపోయినట్టేనని ఇండస్ట్రీ వర్గాల మాట. మరి పూజ పరిస్థితి ఏంటో ఆమెకే తెలియాలి.